Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ Srinath. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి topic I B S, irritable bowel syndrome అని అంటాం. మనలో చాలామందిని చూస్తూ ఉంటాం, ఏదైనా ఎగ్జామ్కి వెళ్ళే ముందు, లేదా ఒక పబ్లిక్ మీటింగ్కి వెళ్ళే ముందు, ఏదైనా సమావేశాల్లో పాల్గొనే ముందు, జర్నీకి వెళ్ళే ముందు, ఏదైనా జర్నీ స్టార్ట్ అవుతున్నాం, ఆ జర్నీకి వెళ్ళే ముందు ఒక ఆందోళన, ఒక గాబరా, ఒక భయం మొదలవుతుంది. ఆ గాబరా భయం వల్ల మోషన్కి ఎక్కువసార్లు వెళ్ళడం జరుగుతుంది. మోషన్ వచ్చినట్టుగా అనిపిస్తుంది, వెళ్తే సరిగ్గా రాదు, వెళ్ళినా ఒకటి రెండు సార్లు మళ్ళీ వెళ్ళాల్సి అనిపిస్తుంది. ఇలాంటి లక్షణం వస్తుంది. ఇది యాంగ్జైటీ వల్ల తాత్కాలికంగా ఆ జర్నీ ప్రయాణం ముందో, నలుగురిలో మీటింగ్కి కలవడానికి ముందో మాత్రమే వస్తుంది. కానీ ఇది కారణం లేకుండా విపరీతంగా రోజులో ఇబ్బంది పెడితే దాన్ని ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అని అంటాము. అంటే ఏ కారణం లేకుండా ఎక్కువసార్లు మోషన్కి వెళ్ళాలి అనిపించేటువంటి సెన్సేషన్ రావడము, ఎక్కువసార్లు మోషన్కి వెళ్ళడము, కడుపు నొప్పితో కూడి ఉండడము లక్షణాలు ఉంటే అది I B S, irritable bowel syndrome. అంటే ఇక్కడ ఏమవుతుంది అంటే పెద్ద పేగు లోపలి భాగంలో పుండ్లు ఏర్పడతాయండి. పెద్ద పేగు వాపుకు గురవుతుంది. లార్జ్ ఇంటెస్టైన్ అంటాం కదా, అది వాపుకు గురవుతుంది. దీనివల్ల కొంచెం ఆందోళన చెందినా కూడా ఇబ్బందికరంగా మారుతుంది. ఇక ఇది ఎవరికి ఐబిఎస్ వచ్చే అవకాశం ఉంటుందంటే ఎక్కువగా మానసిక టెన్షన్స్ పెట్టుకునేటువంటి వ్యక్తులకు వస్తుంది. అంటే చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా ఆలోచించడం, పదే పదే ఆలోచించడము, ఎక్కువగా ఆలోచించడం, అలా ఎక్కువగా ఆలోచిస్తూ తీవ్రమైన మానసిక క్షోభకు గురవుతారో వాళ్లకు ఈ ప్రాబ్లం కనబడుతుంది. ఇది ఒక ఫస్ట్ రీజన్ అండి. అంతేకాకుండా ఎక్కువ కంప్లైంట్స్కి మందులు వాడుతుంటారు కొందరు, బీపీ కని, షుగర్ కని, థైరాయిడ్ కని, ఇలా ఎక్కువ మందులు వాడుతూ ఉంటారు. రోజుకు ఒక పది మందుల దాకా వాడుతూ ఉంటారు. అలా ఎక్కువ మందులు వాడేటువంటి వ్యక్తులకు కూడా ఈ ఐబిఎస్ అనేటువంటి లక్షణం కనబడుతుంది. ఇంకా చెప్పాలి అంటే వంశపారంపర్యంగా ఈ లక్షణం కనపడుతుంది. ఫ్యామిలీలో ఎవరికైనా ఉందనుకోండి, ఈ ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఎక్కువగా మసాలా, కారము, పచ్చళ్ళు, వేపుళ్ళు తినేటువంటి వ్యక్తులకు కూడా ఈ ఐబిఎస్ లక్షణం కనపడుతుంది.
ఐబిఎస్ని అశ్రద్ధ చేయలేము. దీనికి నిర్ధారణ పరీక్షలో మనకు హెలికోబ్యాక్టర్ పైలోరీ అనేటువంటిది కనపడుతుంది పారాసైట్ మనకు. ఎలా అంటే మనకు నోటి ద్వారా గాలి పరీక్ష చేస్తారు. ఒక బెలూన్ లాంటిది ఇచ్చి ఊదమని చెప్తారు. దాన్ని ఊపితే మనకు అక్కడ హెలికోబ్యాక్టర్ పైలోరీ అనేటువంటిది ట్రేస్ కనపడుతుంది. దానివల్ల అది కడుపులో పెద్ద పేగులో ఉన్నన్ని రోజులు మనకి ఐబిఎస్ తాలూకు లక్షణాలు కనపడతాయి. బంక విరోచనాలు, జిగట విరోచనాలు, మోషన్కి వెళ్ళి రాగానే మళ్ళీ మోషన్ వచ్చినటువంటి సెన్సేషన్ రావడము, నీరసంగా ఉండడము, కడుపంతా పిండుతున్నట్టుగా బాగా ఇబ్బందికరంగా మెలిపెడుతున్నట్టుగా నొప్పి రావడము, ఇలాంటి లక్షణాలు ఈ ఐబిఎస్లో ఉంటాయి. ఇక మనం చెప్పుకున్నటువంటి కారణాలు ఎవరైనా ఉంటే వాటికి జాగ్రత్త పడాలి. పడుతూ హోమియోపతి మందులు దీనికి వాడుకున్నట్లయితే చాలా చక్కగా కంప్లీట్గా ఈ ప్రాబ్లం నుంచి బయటపడతాము. దీనికి నిర్ధారణ పరీక్షల్లో ఎండోస్కోపీ పరీక్ష, అలాగే కొలనోస్కోపీ పరీక్ష లాంటివి చేయిస్తాము. ఈ రెండు పరీక్షల్లో ప్రాబ్లం ఎంత మేర ఉంది, ఎక్కడ ఉందనేది తెలుస్తుంది. దాన్ని బేస్ చేసుకొని రెగ్యులర్గా ఐబిఎస్ మందులు వాడుకున్నట్లయితే ఈ సమస్య చాలా చక్కగా తగ్గుతుంది. కొందరికి లివరు లేదా గాల్ బ్లాడర్ సమస్య ఉంటే కూడా ఇది తిరగబెట్టే అవకాశం ఉంటుంది. లివరు అంటే గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్ లేదా గ్రేడ్ టూ ఫ్యాటీ లివర్ ఉంటే కూడా ఈ ప్రాబ్లం రావచ్చండి. అంతేకాకుండా గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడితే కూడా ఈ ప్రాబ్లం కనపడుతుంది. గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడినప్పుడు కుడి పక్క పక్కటెముకల్లో నొప్పి రావడంతో పాటుగా ఈ ప్రాబ్లం అనేది తిరగబడుతుంది మనకు. సో ఇక్కడ వామిటింగ్ సెన్సేషన్ లాగా ఉండడము, కడుపు నొప్పిగా ఉండడము, నీరసంగా ఉండడము లాంటి లక్షణాలు ఇక్కడ కనపడతాయి. సో వింటున్నారు కదా వ్యూవర్స్, ఇవన్నీ మనకు ఐబిఎస్ తాలూకు లక్షణాలు. మీలో ఎవరికి ఈ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి, సో that ఎక్కువ మందికి ఇది షేర్ అవుతుంది. ఇంకొక ముఖ్యమైన మాట, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఈరోజు టాపిక్ అండి. రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.